తాంబూలం సదక్షాది తాంబూలం సమర్పయామి. పూగి బలైస కర్పూరే నాగవల్లి తాంబూలం సమర్పయామి. తాంబూల జలాంతరం సుధాచ హారత కర్పూరం వెలిగించండి. ఏం దేనికి రెండు ఒక్కలే పెట్టమంది, ఇంకేముంది? రెండు ఒక్కలు చిల్లర పైసలు అంతే. హారత కర్పూరం. హిరణ్య పాత్ర మధో పూర్ణం దాతే మధవ్యోసానితే ఏకదా బ్రహ్మరాత ఏకదైవాయిత్యో కర్పూర దివ్య నీరాజన దర్శయామి. నీరాజంతో పట్టుకుంటూ నీళ్ళ తొక్క దేవుడు గణపతి గద్ది మీరు అద్దుకోండి. హర పార్వతీ సుతయే హర హర మహాదేవ హర. హారతతో పుష్పాలు అక్షతలు పట్టుకోండి. సుముఖ చేకదంత చేక ముద్ర చక్ర ధూమకేతు గణాధ్యక్ష భారచంద్రో గజాన వక్రతుండ సర్పకర్ణో హేరంబ స్కంద పూజ షోడశైతానామాని ప్రదేశ విద్యారం హేర సంగ్రామ సంగ్రామ విగ్రహ సంగ్రామే సర్వకార్యేషు జగదంతాత్మకే వక్రతుండ. పుష్పాలు అక్షతలు అక్కడ వేసేయండి, గణపతి దగ్గర వేసేయండి. సువర్ణ దివ్య మంత్రం మళ్ళీ రెండు అక్షతలు నమస్కారం చేయండి. ఆత్మనమస్కారం సాష్ట నమస్కారం సర్పామి. ఒక్కొక్క అక్షతో పూజ చేసుకోండి. ఛత్రవాచ్చాద్యామి చామన విజామి వాద్యం కోశామి గీతం నృత్యం ముష్కారు సంస్థ రాజు దేవుచారు భక్తి. మగవాడు కుడి చేతులకు అక్షతలు తీసుకుని ఆడవాళ్ళు నీళ్లు పోయండి. గణపతి చూసి నీళ్లు బయట అక్షతలు గణపతి దగ్గర వేసేయండి. ఎస్ఎస్ ముత్యాచలవత్యాత పూజా క్రియాదిశ్వంతరహీన క్రియాహీన భక్తి యత్పూజితం మయా అనుకుండయ దేవాన ధ్యానహనాది సిద్ధి మహాదాస పరేశ్వరార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ ధనం ధాన్యం దేహి మే గణనాయక. ఇది అనేక కోటి ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ఆ పూజ చేసిన శిరస్సు నేర్చుకోండి. మీరు వేసుకుని మీ ఆడవాడికి వేయండి, మీ అమ్మవాడికి వేయండి. సహస్రదేవి సద్మురా శంకర సంస్కృతం దుర్వా దుష్వాసనే మహాలక్ష్మీ గణదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. దాన్ని తీసుకొచ్చి మూలగా పెట్టండి. ఈ మూలగా పెట్టండి. ఆ గణపతిని కలిపి అన్నీ అరటిపళ్ళు అన్నీ ఈ మూలకి మీరు ఆ కింద మూలగా పెట్టండి. కింద కింద మీరు ఎక్కడ పెట్టుకున్నా సరే కింద ఈశాన్య పక్కే పెట్టాలి.
ఎటండి ఇక్కడ?
అది ఈశాన్య మీ ముందు.
మూలకన్నా
అయ్యగారు మారాల్సి చూడండి పెట్టు.
మీకు ఇదే ఈశాన్యం, ఇదే అదే నీకు ఇదే అంతే. అరటిపళ్ళు అన్నీ ఆ చిల్లర పైసలు రూపాయల డబ్బులు అన్నీ దాని మీద ఏమి ఉండదు అసలు. ఇప్పుడు దాని మీద వచ్చే వస్తాయి. ఇప్పుడు అమ్మ లక్ష్మి ఒక తమలపాకు, ఒక్క ఒక ఖర్జూర పండు, ఒక పసుపు కొమ్మ రూపాయి పళ్ళు పెట్టి నరేష్కి ఇస్తుండు. హేమలత నువ్వు అంతే, నిర్మల నువ్వు అంతే.
ఇవి నువ్వు తీసుకో, అవన్నీ నాకు. అది ఇంకోటి ఆకు
అవి కింద పెట్టండి.
కింద ఆకు
ఒక ఆకు తీసుకోండి, అదే పెట్టుకో, ముడ్డాన్ని పెట్ట పెట్టుకో. ఆ ఒక్క ఒక ఖర్జూర పండు, పసుపు కొమ్మ, రూపాయి బిళ్ళ
అక్షంతలు
అక్క లక్షలు అక్కర్లో తమలపాకు ఒక్క ఒక రూపాయి బిళ్ళ ఖర్జూరకాయ పసుపు కొమ్ము. నరేష్ నువ్వు నువ్వు రెడీగా ఉండు, మళ్ళీ తీసుకొని అక్కడ పెట్టండి. అక్కడ ఇంకా కింద కిందకి ఇక్కడ అది అక్కడ ఇంకా అక్కడ అక్కడ ఇంకా కొంచెం కింద సరిపోయినా పర్వాలా. ఇక్కడ కిందకి పెట్టినాను. తొడి మీ వైపు ఉండాలి, ఇటు ఇంకా జరుపు, ఇటు ఇంకొంచెం ఇటు జరుపు నువ్వు. మీరు ఇక్కడ పెట్టేసేయండి ఆ తమలపాకుల పక్కన ఇటు. గణానాంతో గణపతి కవి కవినా చేస్తాం సాహిత్యం సముద్రం గణపతి దేవత. మళ్ళీ దాని శిరస్సును కూడా పెట్టండి. బ్రహ్మదేవానాం బ్రహ్మదేవానాం పదు కవినా మహిషోగ్రణ శివును గురుద్రాణ స బ్రహ్మదేవత మావాహయామి. దాన్ని ఇచ్చిన బ్రహ్మదేవత మావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ ఇంకోటి బ్రహ్మదేవత మావాహయామి స్థాపయామి పూజయామి. ఇదం చక్రమే తెలిదాని దేపడం సమూడి శివాగం సాంగం సాహిత్యం. దాని నెత్తిన విష్ణు విష్ణు మహాదేవత మావాహయామి స్థా దాని శిరస్సును ఇంకోటి విష్ణుదేవత మావాహయామి విష్ణు మావాహయామి స్థాప కద్రుద దేవుడి రుద్రం రుద్రం దాని శిరస్సును కోటి రుద్రం ఆవాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ దాన్ని ఎత్తిన కోటి గౌరీ మాయసాల ఐదో వచ్చిందా?
నాలుగు వచ్చినాయి.
ఐదోది అక్కడ పెట్టేసి అంతే.
దాని మీదకేనా?
ఐదు వచ్చినాయిగా
నాలుగే వచ్చినాయి.
ఒకటి చూడు,
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
దాన్ని ఎత్తున కోటి పెట్టిన గౌరీ నమః. అత్యంత లేని మొదట్లో గణపతి నమః. ఏంటి ఐదు పెట్టారండి?
అయిపోయింది.
మొదటి దాంట్లో గణపతి నమః అక్షంతలు వేయండి.
అక్షంతలు.
మొదటి దాని మీద గణపతి నమః, రెండోది ఏమైనా బ్రహ్మదేవాయ నమః.